నమస్కారం, Vedhamudraa Numerologyకి స్వాగతం. సాయిబాబా గారి గురించి ఒక విషయం. బాబా గారు చనిపోయిన తర్వాత సమాధి చేసేటప్పుడు ఇటుకని పెట్టారు ఆ సమాధిలో అని మనందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడూ కూడా తనతో పాటు ఉంచుకునే ఇటుక రెండు ముక్కలుగా పగిలిపోయినప్పుడు అయ్యో ఇది పగిలిపోయిందా అని బాబా గారు బాధపడ్డారట. తొందరలోనే బాబా గారు సమాధి చెందారు, ఆ ఇటుకని సమాధిలో ఉంచారు అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే బాబా గారి సమాధిలో ఇటుకతో పాటు ఒక సూది దారం కూడా పెట్టారట. ఎందుకు అనంటే బాబా గారు ఎప్పుడు కూడా కఫ్నీని కుడుతూ ఉండేవారట. ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎప్పుడు కుట్టాలనిపిస్తే అప్పుడు సూది దారం తీసుకొని కఫ్నీని కుడుతూ ఉండేవారట. తను వేసుకున్న కఫ్నీ కానివ్వండి, పక్కనున్న కఫ్నీని కానివ్వండి. ఎందుకు అలా కుడుతున్నారు అని అంటే కనుక భక్తుల కర్మలని బాగు చేస్తున్నాను అని చెప్పేవారట. అందుకనే సమాధిలో ఒక సూది దారం కూడా పెట్టారట. ఈ విషయం నాకు ఈ మధ్య తెలిసింది. మరిన్ని విషయాలు బాబా గారి గురించి తెలుసుకుందాం. ఉంటాను, మీ sravanthi.